Hello friends, welcome back to Shiva's kitchen. ఈరోజు నేను vegetable biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ vegetable biryani ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వెజిటబుల్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా 4 గ్లాస్ రైస్ తీసుకోండి. రైస్ని ఇలా వాష్ చేసుకొని ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో గ్రీన్ బఠానీ కూడా తీసుకొని ఇలా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. కొద్దిగా అన్నం మసాలా, 2-3 బిర్యానీ ఆకులు, ఒక 2 ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్ ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, ఒక కప్పు పెరుగు కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గరం మసాలా, బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న బఠానీ, కూరగాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో మనం తీసి పెట్టుకున్న పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసాక ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం 4 గ్లాస్ రైస్కి 8 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మరిగించుకోవాలి.
నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసాక వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, vegetable biryani రెడీ. ఇది నాన్ వెజ్ రెసిపీస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.